భద్రకాళి ట్యాంక్ బండ్ ప్రాంతాన్ని F T L zone నుండి రెసిడెన్షియల్ జోన్గా మార్చాలని వరంగల్ తెలంగాణ భద్రకాళి ట్యాంక్ బండ్ అభివృద్ధి సమితి అధ్యక్షుడు మర్రి రవీందర్ కోరారు. తెలంగాణ భద్రకాళి అభివృద్ధి సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో రవీందర్ మాట్లాడుతూ, గ్రేటర్ వరంగల్ మున్సిపాలిటీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో సర్వే చేసిన నోటీసులు జారీ చేయడం జరిగింది. వీళ్లకు సంబంధించిన పర్మిషన్లు పొందడం గురించి ప్రజలలో నెలకొన్న సందేహాలను నివృత్తి చేయడం గురించి విలేకరుల సమావేశంలో కోరారు. భద్రకాళి ట్యాంక్ బండ్ ఏరియా అభివృద్ధి కమిటీ మర్రి యాదవరెడ్డి, మల్లికార్జున్, సదానందం, సాయిలు, శ్రీనాథ్, జలంధర్, ప్రభాకర్, సంజీవాచారి మరియు కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
అన్ని చెరువుల విషయం వేరు, మా భద్రకాళి చెరువు విషయం వేరు. ఈ భద్రకాళి చెరువులో కూడా కంపల్సరీ మాకు రెసిడెన్షియల్ జోన్ చేయాలి. లేక్ ప్రొటెక్షన్ కమిటీని ఏర్పాటు చేసి మాకు రెసిడెన్షియల్ జోన్ అని మేము భద్రకాళి అభివృద్ధి సమితి తరఫున కోరుకుంటాను. ఇది నాలుగు కాలనీ ఐదు కాలనీలు కలిసి ఇప్పుడు కాదు, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కూడా దీని మీద ఉద్యమం లెక్క పనిచేస్తాను. దీనికి మాకు న్యాయం జరగాలి. లేకుంటే ఇప్పుడు నూ నూట దాదాపు రెండు వందల ఎనభై రెండు నోటీసులు ఇచ్చి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తారు. ఈ కొంతమంది కూడా ఇలా మంచాన పట్టే పరిస్థితి ఉన్నది. మాకు నీళ్లు పోయే పరిస్థితి లేకని అమ్మ వీళ్ళు ఇలా రెండు వందల యాభై నూట యాభై ఎనిమిది కోట్లతోటి కూడా ఒక ఆడ మాకు శాంక్షన్ చేసిండ్రు. బొందివాగు నాలది నూట యాభై ఎనిమిది కోట్లది కూడా శాంక్షన్ నూట యాభై ఎనిమిది కోట్లు కడతాను. మళ్ళీ ఎఫ్టీఎల్ అని అంటాను. డెవలప్మెంట్ అంతా ఎటు ఉండాలి, రాళ్ళు ఎటు ఉండాలి అనేది వాళ్ళకి అవగాహన లేకుండా ఎఫ్టీఎల్ అని పెడతాను. నువ్వు కోట్ల రూపాయలతోటి బండి ఏర్పాటు చేస్తావు, ఇక్కడ మధ్యలో ఖర్చు రోడ్ల పక్కకు ఎఫ్టీఎల్ అని పెడితే మరి ఎన్ని కోట్లు పెట్టి అదంతా నష్టమైంది. వీళ్ళందరూ కోర్టుకు పోతే అధికారుల పరిస్థితి ఏంది? దాన్ని మీరు ఒకసారి గమనించాలి. మేము భద్రకాళి అభివృద్ధి సమితి తరఫున మర్రి రవీందర్
మా ప్రజల పక్షాన న్యాయం చేయాలని కోరు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ప్రజల పక్షాన నేను న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. భద్రకాళి ట్యాంక్ బండ్ ఏరియా అధ్యక్షుడు మర్రి రవీందర్. నూట రెండు వందల ఎనభై రెండు నోటీసులు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులకు మాకు ఎలాంటి సంబంధం లేదు. మాకు ఏంటంటే లేట్ ప్రొడక్షన్ కమిటీ పెట్టి మాకు రెసిడెన్షియల్ జోన్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే గవర్నమెంట్ రూల్ ప్రకారమే అడుగుతాను, ఎందుకంటే సుప్రీంకోర్టు నామ్స్ ప్రకారమే అడుగుతాను. సుప్రీంకోర్టు నామ్స్ ప్రకారమే పెట్టి మా అందరికీ రెసిడెన్షియల్ జోన్ చేసి ఈ ఎఫ్టీఎల్ దాని నుంచి మమ్మల్ని అందరినీ విముక్తులను చేయాలని కోరుకుంటున్నాం.